మనం ఈరోజు ప్రజెంట్ కరీంనగర్లోని కలెక్టరేట్ దగ్గర ఉన్నాము. పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ కాలేజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్కి నిరసనగా ఇక్కడ డాక్టర్స్ అందరూ కూడా ఇరవై నాలుగు గంటల పాటు వారి సేవలని ఆపివేసి ఈరోజు నిరసన దీక్ష చేపడుతున్నారు. సో ఆ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణాలు ఏంటివి, దాని తర్వాత దాన్ని ఆ కారణాలని వీళ్ళు ఎలా అంటే వీళ్ళ డిమాండ్స్ ఏంటివి, వీళ్ళ డి వీళ్ళు ఎలాంటి రిజల్ట్ కావాలని కోరుకుంటున్నారు అనేది మనం డాక్టర్స్ని అడిగి తెలుసుకుందాము. పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్కి నిరసనగా ఈరోజు ఇక్కడ కరీంనగర్లోని అందరూ డాక్టర్స్ కూడా సామూహికంగా ధర్నాని చేపట్టారు.
అయితే నిందితులు పట్టుకోవడంతోనే పూర్తి కాకుండా ఇప్పటికీ దానిపైన సమగ్ర విచారణ జరగాలని చెప్పి కూడా దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు నిలిపివేందుకు పిలుపునిచ్చిన డాక్టర్లు ఇంకా నిరసన గలం ఇస్తూనే ఉన్నారు.
వాళ్ళు ఎలాంటి చర్యలు కావాలని కోరుకుంటున్నారు, దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి అంటే వాళ్ళు ఎలాంటి తీర్పును కావాలని కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లో అడిగి ఒకసారి తెలుసుకుందాం.
గతంలో కూడా ఇలాంటి ఎన్నో దుర్ఘటనలు జరిగిన ఓవైపు ఆరోపణలు ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆందోళన గురి చేస్తున్న ఈ దుర్ఘటనపై ఇప్పటికే వైద్యులంతా కూడా తమ నిరసన గలంతో పాటు ఆందోళన బాటలో అత్యంత
మీరు ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైద్య సేవలని పక్కన పెట్టేసి ఇది చేస్తున్నారు. సో ఇలా చేయడం మూలంగా మరి పేషెంట్స్ అనేటి వాళ్ళు సఫర్ అవుతారు కదా. సో దీని వెనకాల మీరు ఏమనుకుంటున్నారు,
ఆగస్టు నైన్త్ రోజు జరిగినటువంటి సంఘటన, ఒక యంగ్ మహిళా డాక్టర్, పీజీ చదువుతున్నటువంటి ఒక డాక్టరు ఒక ప్రొటెక్టెడ్ ఏరియా హాస్పిటల్లో జరిగినటువంటి దారుణమైన హత్య.
ఒక భయానక వాతావరణాన్ని సృష్టించిన ఒక ఆసుపత్రి దుర్ఘటనపై డాక్టర్లు ఏమంటున్నారు, నిరసన గలంలో వారి ప్రధాన డిమాండ్ ఏంది, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, మనతో మాట్లాడేందుకు karimnagar డాక్టర్ల బృందం మనతో ఉన్నారు.
ఇది దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
తెలంగాణ నర్సింగ్ హోమ్స్ హాస్పిటల్ అసోసియేషన్, అలాగే తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఐఎంఏ అందరి ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన గలంలో ప్రస్తుతం కలెక్టరేట్ అంతా కూడా వైద్యుల నిరసనలతో దద్దరిల్లిపోతుంది.
మహిళలకు ఎంత సేఫ్టీ ఉంది అనేది మనందరం ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ రోజుల్లో మహిళలందరూ కూడా పనులకు వెళ్తున్నారు ఇల్లు వదిలిపెట్టి. వాళ్ళు ఎంతవరకు రక్షణ వాళ్ళకు ఉంది అనేది మనం ఆలోచించాలి.
మనతో మాట్లాడేందుకు డాక్టర్లు ఇక్కడ ఉన్న వీరితో మాట్లాడదాం.
రే ఈరోజు ఆమెకి జరిగింది, రేపు పొద్దున మన ఇళ్ళలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా జరగవచ్చు.
అసలు వీరి డిమాండ్ ఏంది, ప్రస్తుతం ఇప్పటికి నిందితుడు దొరికినప్పటికీ కూడా దేశంలోనే ఇంకా సంచలనంగా మారిన ఇలాంటి దుర్ఘటనలు జరిగాయి, డాక్టర్లకు రక్షణ లేదని ఒక నిరసన కూడా దేశవ్యాప్తంగా వెళ్తున్న దుర్ఘటన ఎలా చూడాలి?
కాబట్టి ఎవరికో జరిగిందని కాకుండా సేవ చేసే ఒక డాక్టర్కు జరిగింది. ఇవన్నిటినీ కూడా వే మనమందరం కూడా ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ, దేశంలోనే కాదు అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి సత్వరమైన నా న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వ
ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నిందితులను వెంటనే, ఏ స్థాయిలో ఉన్నా సరే ఆ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. సిబిఐ ప్రోబ్ నిష్పక్షపాతంగా జరగాలి. ఆ కఠిన శిక్షను చూసి ఇతరులు ఇంకొకసారి ఇలాంటి చర్యలు చేయడానికి భయపడాలి.
ఇరవై నాలుగు గంటలు మీ వైద్య సేవలని పక్కన పెట్టేసి దీనికోసం నిరసన చేస్తున్నారు కదా. సో ఈ నిరసన చేస్తే ఎలాంటి రిజల్ట్ రావాలని మీరు కోరుకుంటున్నారు, ఎలాంటి రిజల్ట్ వస్తుందని మీరు అనుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము చెప్పాలనుకునేది ఏంటంటే, మేము ఈరోజు ఓన్లీ కేవలం ఎలక్టివ్ సర్వీసెస్ మరియు ఓపీ సర్వీసెస్ మాత్రమే ఆపేసాము. మేము ఇరవై నాలుగు గంటలు ఈ నిరసన చేస్తున్నాం. ఒకవేళ ఈ నిరసన తర్వాత కూడా ఆ నిందితులను అరెస్ట్ చేసి సరైన న్యాయం చేయకపోతే మాత్రం ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా ఆపడానికి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
ఒక డాక్టర్గా మీరు ఎమర్జెన్సీ సేవలని ఆపేయడం అనేది మీ కర్తవ్యానికి విరుద్ధం కదా. మరి
ఒక మహిళా వైద్యురాలికి తను పనిచేసే చోట కూడా రక్షణ లేకపోతే మన దేశంలో ఒక సామాన్య స్త్రీకి ఏ రక్షణ ఏం కోరుకోగలుగుతాం? సో ఒక లేడీ డాక్టర్కి తను పనిచేసే ప్లేస్లోనే రక్షణ లేకపోతే ఇంకా మిగతా వాళ్ళందరికీ, ఒక కామన్ లేడీకి, కామన్ వాళ్ళకి రక్షణ గురించి ఏం మాట్లాడగలుగుతాం? ఈ కేసుని తొందరగా సాల్వ్ చేసేసి నిందితులకు తొందరగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఒక ఉమెన్గా ఈరోజు మీరు చేసేటువంటి ఈ నిరసన దీక్ష వెనకాల మీరు ఎలాంటి డిమాండ్స్ అడుగుతున్నారు? ఆ డిమాండ్స్కి ఎలాంటి రిజల్ట్ రావాలని మీరు కోరుకుంటున్నారు?
ఎవరైతే అత్యాచారం చేశారో, ఎవరైతే మర్డర్కి పాల్పడ్డారో, ఈ కఠినాత్మకమైన చర్యకి గురి చేశారో వాళ్ళు ఫస్ట్ అరెస్ట్ చేయాలి. ఒక వన్ ఇయర్ అయితే తను కన్సల్టెంట్ అయ్యి she would have become a successful doctor consultant in the society. ఈ రేప్ విక్టిమ్, మర్డర్ అక్యూజ్డ్ వాళ్ళని తొందరగా అరెస్ట్ చేయాలి అండ్ కఠినాతి కఠినంగా శిక్షించాలి. మేము ఉమెన్ డాక్టర్స్కి సేఫ్టీ కింద emergency contact number availability and presence of security personnel and installation of C C cameras in the corridors and near the D M O rooms, duty doctor rooms, and provision of safety duty rooms with attached washrooms, formation of a rapid action force comprising on duty medical students, and also display of the safety protocol in the prominent areas, establishment of women safety cells in all the hospitals.
నేను doctor Sesha Shailaja, Karimnagar I M A women doctors wing సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఈరోజు మేమందరం ఇక్కడ ధర్నా చేయడానికి గల కారణం ఏంటంటే, ఒక వారం రోజుల క్రితము కోల్కతాలోని ఒక ప్రెస్టీజియస్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఒక పీజీ స్టూడెంట్ని, డ్యూటీలో ఉన్న ఒక పీజీ స్టూడెంట్ని, ఒక డాక్టర్ని అతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. సో యాజ్ ఎ డాక్టర్ ఈరోజు మేమందరం కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్నాము. We are just not doctors, we are women doctors. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో, బిగ్గెస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ కోల్కతాలో నియర్లీ టూ థౌజండ్ ఇన్పేషెంట్సే ఉంటారు. అంతమంది ఉండగా కూడా ఇంత హీనమైన క్రూరమైన చర్యకు పాల్పడ్డారు అంటే మనం ఎంతవరకు రక్షణ ఇవ్వగలుగుతున్నాం, మనం ఆడపిల్లలకి, మన ఆడవాళ్ళకి ఎంత రక్షణ ఇవ్వగలుగుతున్నాం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తరచు చూసుకోవాలి. మా అందరి కోరిక, మా అందరి డిమాండ్ ఒకటే, women should be protected at all cost.
Madam చెప్పండి, ఒక మహిళపై ఇంతటి ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
దీని పట్ల గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ప్రవర్తించాలి. ఎందుకంటే ఒక డాక్టర్ అవ్వడం అంటే ఒక టెన్ ఇయర్స్ మేము చాలా కష్టపడి చదువుతాం. ఇంత పైకి వచ్చిన తర్వాత ఒక జూనియర్ డాక్టర్ మీద ఇట్లాంటి రేప్ అటెంప్ట్ జరగడం ఇది చాలా దారుణం. ఎయిట్ ఓ క్లాక్ అయిన తర్వాత బయటికి వెళ్ళొద్దు ఇట్లాంటిది కాదు. అమ్మాయికి సేఫ్టీ పెంచితేనే ఇంకా మాలాంటి చాలామంది డాక్టర్స్ అమ్మాయిలు బయటికి వస్తారు. కాబట్టి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ప్రవర్తించాలి. అట్లనే మాకు జస్టిస్ వచ్చే వరకు మేము ఎటువంటి డ్యూటీస్ చేయమనుకుంటున్నాం. గవర్నమెంట్ డ్యూటీ ఇది సేఫ్టీ పెంచడం. కాబట్టి వాళ్ళకి చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి. ఇంకా వేరే కంట్రీస్లో చాలా స్ట్రిక్ట్ లాస్ ఉన్నాయి. మన కంట్రీలో మాత్రం రేపిస్ట్ ఇట్లా ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి మర్డర్, వాళ్ళకి హ్యాంగ్ చేయడమే కరెక్ట్ అనిపిస్తుంది.
అనేటివి ఎట్లా ఉన్నాయి మన దేశంలో కానీ వేరే రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ సిస్టంలో ఉన్న లూప్ హోల్స్ను బేస్ చేసుకొని నేరస్తులు ఎట్లా బయటికి ఎట్లా తప్పించుకుంటున్నారు, దానికి ఉన్న గవర్నమెంట్స్ కూడా వాళ్ళకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు అన్న దాని మీదనే ఈ నిరసన. ఏంటంటే ఈ క్యాపిటల్ పనిష్మెంట్ అనేది స్ట్రిక్ట్గా సిన్ సివియర్గా ఉంటేనే రేపు ఇంకో అతను ఇటువంటి పని చేయాలన్న ఆలోచన పుట్టిన వెన్నులో వణుకు పుట్టాలి. అటువంటి శిక్షలు విధిస్తేనే ముందు ముందు ఇటువంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. నిందితులను మాత్రం కఠినంగా శిక్షించాలి. రాజకీయాలు పక్కబెట్టి ఎవరైతే తప్పు చేసిండ్రో వాళ్ళను కఠినంగా శిక్షించాలి.
డాక్టర్స్ నిరవధిక సమ్మె అంటే ఈ రోజు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ సేవలను పక్కన పెట్టి నిరసన దీక్ష చేపట్టడం వెనకాల ఉన్న వాళ్ళ డిమాండ్స్ ఏంటివి అనేది మనం డాక్టర్స్ మాటల్లోనే తెలుసుకున్నాము. సో వారు కోరుకున్నటువంటి డిమాండ్స్ అన్ని నెరవేరాలని చెప్పేసి మనము కోరుకుందాము. కెమెరామెన్ అనిల్తో రాధిక.